లీగల్ పాయింట్ ఇక్కడనే కావాలంటే అరే రికార్డ్ జానెట్, నీ లీగల్ పాయింట్ ఇక్కడనే కావాలంటే నా క్వార్టర్స్ ఈఈ నైన్టీన్ ఎన్ఎస్పి వాళ్ళు అలాట్ చేశారు, జానారెడ్డి గారికి అలాట్ చేసినారు, గోరా చిన్నపరెడ్డి గారికి అలాట్ చేసినారు, ఎక్స్ఎం ఈ రోజుతో అయిపోతున్నటువంటి ఎంపీ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు అలాట్ చేసిన దానికి పదహారో తారీఖు ఒక్క రోజు ముందు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చే ఒక్క రోజు ముందు కలెక్టర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అది ఖాళీ చేయమని చెప్పారు. లేదు లేదు,
రోడ్డు మీద
నేనేమంటున్నా నేనేమంటున్నా ఒక్క రోజు చెప్పా, అరే వినండి సార్, వినండి వినండి సార్, ఒక్క రోజు ముందు నాకు ఇస్తే నేను I have written in return, నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన, వాళ్ళు నాకు చేతికి కూడా ఇవ్వలే.
అరే మీటింగ్ వెళ్దాం, దాంట్లో ఏం లేదు.
Then to I given a in return explanation. ఈ రోజు నేను I'm happily staying in Hyderabad. నాకు కనీసం ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి I clearly said, మీరు రెవెన్యూ వాళ్ళకు ఏదైతే అప్పచెప్పినారో రెవెన్యూ వాళ్ళకి అథారిటీ ఉంది, ఇరిగేషన్ వాళ్ళకి అథారిటీ లేదు. అరే ఆగండి, అరే మాట్లాడకండి, అరే అరే అన్న మీ మీ అందుకే కొంచెము
అరే ఒక్క నిమిషం, అరే తలా ఒక మాట మాట్లాడుతున్నారు కదా, ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం మీరు ఆగాలి, ఒక్క నిమిషం, ఒక్క రెండు నిమిషాలు ఆగితే నేను పర్లేదు పర్లేదు పర్లేదు, పర్సనల్ ఏది ఉండను.
సతీష్ భాయ్ నువ్వు కొంచెము అదుపు కావద్దు. మీరు మీరు కేసీఆర్ తిడుతున్నా చూస్తున్నాం, ప్రతి ఒక్కరిని తిడుతున్నా చూస్తున్నాం, కొంచెం ఓపిక పట్టు.
లేదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
నేనేమంటున్నా, ఎప్పుడైతే ఇరిగేషన్ వాళ్ళకి నేను కంప్లైంట్ నేను మళ్ళీ రిటర్న్ వాళ్ళకి చెప్పినో ఒక్క ఫోన్ కూడా లేకుండా బీయింగ్ మీ అయినా ఎక్స్ఎమ్మెల్యే నా సామాన్లన్నీ తీసి బయట చేసి ఆ ఇల్లు సీజ్ చేయాల్సిన అవసరం లేకుండే, కనీసం ఆ ఇంట్లో ఎనభై లక్షల ప్రాపర్టీ దాదాపుగా నాలుగు రూమ్లు కొత్తవి కట్టి ఇంటీరియర్ చేసి ప్రతి ఒక్కటి చేసి నేను చేసిన ఆ సామాన్లు అన్ని మా నాన్న స్వయంగా ఆయన ఉన్నప్పుడు పాపం దగ్గరుండి కట్టించుకున్న ప్రతి ఒక్క ప్రాపర్టీ అందులో ఉంది. ఆ ప్రాపర్టీ నేను బయట నాది నేను తెచ్చుకుంటా హాలియాలో పెట్టుకుంటా అంటున్నా. ఆ అథారిటీ నాకు లేకపోవడం ఏంది?
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు. దాంట్లో ఎవరు
కనీసం ఖాళీ చేపించినప్పుడు తీయలేదు. Yes, I will fight in court. మీరు నాకు నా రైట్ ఎక్కడ తీసేసుకున్నారు?
యా యా ఇప్పుడు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను as point of as point of మీరు
I will fight in court. Who are you to stop me over here? Haliya బయట ఆపడం ఏంటి? నేను అక్కడ పోయి నన్ను కొట్టే తప్పిందా? దాని ఏమన్నా సీల్? సార్ నేను మీ you have authority if I go there and break the seal, if I go there and break the seal.
సి సి అన్న C C నేను నేను వినండి వినండి, అరే మీరు
You have authority if I go there and make nuisance. You have authority, every authority if I go there and make the nuisance.
మీరు ఏదైనా call ఇచ్చారా? మీరు ఏదైనా కాల్ ఇచ్చారా?
Sir నేనేమంటున్నా, నా సామాన్లు తీసి నేను తీసుకొచ్చుకోవాలి, రండి పదండి అని చెప్తున్నా.
కాల్ ఇచ్చారా? గ్రూప్ లో ఏమైనా కాల్ చేశారా?
సార్ నేను ఏం చేయలే, నేను చెప్తున్నా.
కాల్ ఇచ్చారు అందరినీ.
నేనేమంటున్నా, మా వాళ్ళు నాకు అన్యాయం జరిగినప్పుడు వస్తానండి.
అరే ఆగండి అమ్మా, నేను అనేసి వినండి వినండి అబ్బా.
కాదండి, మీ మీ పోలీసు వాళ్ళకి మీ అధికారులకు ఇంత ఉంటే వినండి, వినండి, గారు, మా మా బాధ ఏంటంటే మా మా ఎమ్మెల్యే గారి ఇల్లు ఇంటిమేషన్ లేకుండా మాకు కాల్
ఎలక్షన్ టైంలో ఎలక్షన్ టైంలో అన్న ఎమ్మెల్యే
మా ఎలక్షన్ టైం ఎలక్షన్
చేస్తే దౌర్జన్యమా? అధికారుల దౌర్జన్యమా? జానారెడ్డి దౌర్జన్యమా?
వినండి వినండి ఒక్క నిమిషం
జానారెడ్డి దౌర్జన్యం కాదు, పోలీసుల అధికారుల
కాదు,
సార్ సార్ ఒక్కటే ఒక్కటే ఎలక్షన్
దౌర్జన్యం కాదు.
చూడడం తప్ప
టైంలో వైలేట్ చేయొద్దు.
వైరస్ మా ఇంటి మా ఇల్లు ఇంటిమేషన్ లేకుండా
నేను నేను మీరు మీరు బంద్ కాల్ ఏదో ఇచ్చారు, మీరు ఏదైనా కాల్ ఇచ్చారు
మేమేం చేసినాము? సాగర్ లో సాగర్ లో సాగర్ లో ఇదే రోజు నేను పది రోజుల కింద అయితే ఈ రోజు కాదు, ఈ రోజు ఎలక్షన్ చెప్పేది నేను ఏమని కావాలనుకుంటున్నారు మీరు?
ఈ రోజు ఏమన్నా మీరు కాల్ ఇచ్చారా? వాట్సాప్ ఏదైనా వాయిస్ సర్క్యులేట్
ఏమని కావాలి? నేను ఒక్కరిని పోవాలా? నా సామాన్లకు నా సామాన్లు తీసుకురావాలి, తోడు రండి అని చెప్తున్నా. ప్రతి ఒక్క సామాన్ దగ్గర తీసుకొస్తామని చెప్తున్నా.
మేము
ఇళ్ళ లేవు, నా బండలు లేవు.
పోయి అరేంజ్మెంట్ ఏమైనా చేస్తే మీరు మా మీద తీసుకోవాల్సిందా? ఆ, మేము అరేంజ్మెంట్ చేసి చేయండి.
కాదు, నేను ఏమంటున్నా ఫస్ట్ మీ మీ మీ- మీకు కావాల్సింది ఏంది? ఇదే ఎలక్షన్ రోజు వాళ్ళు అత్యవసరంగా వాళ్ళు క్లియర్ నాకు మొత్తం సామాన్లు బయట వేయాల్సిన అవసరం ఏముంది? నా సామాన్లు మొత్తం బయట వేస్తే నేను తీసుకోవడం sir, నాకేమంటున్నారు రెవెన్యూ వాళ్ళు నాకు నోటీస్ సర్వ్ చేయలేదు sir.
సరే, you question with the revenue, no issue. దాంట్లో నీవు సామాన్ తీసుకొచ్చే rights rights you question with the revenue, that point you question with the revenue.
నన్ను ఏమంటారు revenue that is what I'm trying to do. మీరు నన్ను ఇక్కడ ఎందుకు ఆపిర్రు సార్?
And మీరు దానికి మేము
సార్, మీరు కాదు కదా.
మీరు రోడ్డు మీద మమ్మల్ని ఎందుకు ఆపారు?
మీరు ఇంటికి పోవడానికి అసలు సార్, సార్, మీరు ఇంటికి పోవడానికి
బండి చెక్ చేసుకోండి సార్, మా బండి చెక్ చేసుకోండి. మా బండి చెక్ చేసుకోండి సార్. గారు, సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే మా బండి చెక్ చేసుకోండి.
సార్, మీకు మీకేమంటున్నా
నేను రైట్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సామాన్
సార్? ఆగు ఆగు ఒక్కసారి. ఇరిగేషన్ అథారిటీ వాళ్ళు నాకు నోటీస్ ఇచ్చినప్పుడు నేను వాళ్ళకి రిప్లై ఇస్తే రిప్లై ఇస్తే వాళ్ళు నాకు తెలియకుండా తాళాలు బలగొట్టి సామాన్లు ఇస్తున్నారు. నేను హైదరాబాద్ లో ఉన్నా, నా సామాన్లు ఖరాబ్ కాకుండా చూసుకోండి, పోయి తీసుకొద్దాము, సామాన్లు తీసుకొద్దామని చెప్పిన తప్ప ఆ రికార్డింగ్ లో ఎట్లాంటి ఈసీ వైలేషన్ లేవు. మీ అంతటా మీరు ఈసీ వైలేషన్ నేను ఊహించుకుంటే అది మీ తప్పు.
మీరు that that we produce.
నేనేమంటున్నా me me being అనే సార్, నేనేమంటున్నా,
మీరు మీ మీ కార్యకర్తలకి ఏమని పిలిపించారనేది కూడా we will produce.
నేను మళ్ళా కూడా చెప్తున్నా,
Legal, everything legalize sir, everything.
produce అండి, everything legal legal only. నేను మళ్ళా కూడా చెప్తున్నాం, నేను మ- ఎవ్వరు ఏం చేయొద్దు.
మేము వితౌట్ లీగల్ ఎవరికి కూడా రైట్స్ లేవు. ఎవరిని మేము రిస్ట్రైన్ చేసే రైట్స్ కూడా మాకు.
మీరు అది వినకుండానే మీరు ఆపే అధికారం లేదు.
No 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 we will show everything.
నేను లేదు, చూపించండి.
You just come out, you just come out.
sir sir Jana Reddy గారు, జానారెడ్డి అనుచరులు
లేదు, మీ దగ్గర లేదండి
We we suppose
సాగర్ని మొత్తం దోచుకోండి sir.
Sir.
not to
sir
నేను వస్తున్నా
obstruct we
sir CI గారు,
అంటేనే every time sir
suppose not to obstruct the road.
Jana Reddy అనుచరులు సాగర్ని దోచుకున్నారు, సాగర్ని దోచుకున్నారు, I T I కాలేజీని దోచుకున్నారు Jana Reddy.
Please come aside, please come aside. We we suppose not to obstruct the road. Please come outside, please come outside.
మీరు ఆపడానికి కూడా అధికారం లేదు.
I will explain everything.
మీరు ఎందుకు ఆపి sir?
I will explain. Please come that side, please come sir.
ఎందుకు ఆపద్దు? మీరు బండి చెక్ చేసుకోవాలి, మేము కానీ పంపించాలి. ఒక్కడే ఉండు. ఆ?
ఒక్కడే వస్తుంది.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలీసులు రక్షించాలి, పోలీసులు రక్షించాలి, పోలీసులు రక్షించాలి, పోలీసులు రక్షించాలి, పోలీసులు రక్షించాలి.